Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పప్పుచారు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని దానిలో వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక అర స్పూన్ పసుపు, ఇంకొక స్పూన్ ఉప్పు, గల్లుప్పు అయితే మంచిది, ఇంకొక 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకొని కుక్కర్ విజిల్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. దానితో పాటు ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి రెడీగా తాలింపు కోసం పెట్టుకోవాలి. తర్వాత ఉడికినాక దాంట్లో ఉన్న వాటర్ వేరే బౌల్లోకి వంపుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. ఎనిపిన తర్వాత తాలింపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. అవి వేగినాక కరివేపాకు వేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి తుంపి వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు ఉల్లి ముక్కలు కూడా వేసుకొని బాగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక ఎనిపి అందులోనే చింతపండు పులుసు వాటరు యాడ్ చేసుకున్నాము కదా, వంపిన వాటరు, దానిలోనే ఈ తాలింపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత దానిని సిమ్లో పెట్టి పొయ్యి మీద బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగితే పప్పుచారు రెడీ అయినట్టే. Thank you.